భవానీ చాయ్ తీసుకురా.
ఇక అత్తమ్మ తీసుకో.
నువ్వు తాగినావానే?
తాగినా.
అల్లం వేసినావా అండి ఛాయలా?
వేసినత్తమ్మా.
మంచిగా ఉన్నది ఛాయ.
రోజు ఇట్లా ఎత్తేంది.
రోజు అల్లం ఉండద్దా? షాప్ నుంచి రోజు అల్లం తీసుకురా, రోజు అల్లం చాయ్ పెట్టిస్తా.
కోడలు అన్నట్టు ఇంత పట్టుకురారా కొడుకు రోజు.
సరే అమ్మా, సరే నేను పోయేస్తా మరి, పోయేస్తాను.
మంచిగా. సరే చిన్న.
సరే
చింటూ రారా,
ఆ చిన్న అత్తున్నా.
నువ్వు చేసే పని నువ్వు చేయి.
సరే చిన్న,
బాయ్.
బాయ్ చిన్న, జాగ్రత్త చిన్న,
సరే
బాయ్.
బాయ్.
అమ్మా చిన్న ఒక్కడే షాప్ దగ్గర ఇబ్బంది పడతాడు, నువ్వు తొందర వంటే, నీ టిఫిన్ తీసుకొని పోతా.
సరే చింటూ, నేను వంట చేస్తా, టిఫిన్ కూడా నేనే తీసుకుపోతా.
చిన్న ఎవరు వంట చేసినా తినడక్క, ఒక అమ్మ వంట చేస్తేనే తింటాడు.
అవునా? సరే అయితే నేను కూరగాయలు కోసిస్తా. అత్తమ్మ నువ్వు వంట చేయి.
భవాని నువ్వు కూరగాయలు పోయి, నేను లచ్చక్కళ్ళ ఇంటికి పోయి కళ్యాణకు పట్టుకున్నాను.
సరే అత్తమ్మ.
చెప్పను పోయిపో.
అత్తమ్మ నేను ఆయనకు బాక్స్ ఇచ్చేస్తా.
సరే భవాని.
ఆ అక్క, చిన్న బాక్స్ చేయడానికి నేను పోతా ఇటు.
పర్లేదు చింటూ, భార్యగా ఆయన మీద నాకు బాధ్యత ఉంది.
నీకెంత బాధ్యత ఉందో చిన్న మీద నాకు కూడా అంతే బాధ్యత ఉందక్క.
చింటూ, అక్కను పట్టుకొని గట్ల మాట్లాడచ్చానే? చిన్నగాని మీద మీ ఇద్దరికి బాధ్యత ఉన్నది.
పోనీతి అత్తమ్మ, చింటుకు ఆయన మీద ఉన్న ప్రేమ అట్లాంటిది. సరే చింటూ నువ్వే తీసుకో, నేను ఇంట్లో పని చేస్తుంది.
సరే.
భవానీ, నువ్వేం బాధపడకమ్మా. అన్న మీద ప్రేమ కొద్దీ టిఫిన్ తీసుకొని పోతుంది. నువ్వంటే దానికి ఏం కోపం లేదమ్మా.
అయ్యో అదేం లేదత్తమ్మా, అన్న చెల్లెళ్ళు ఇంత ప్రేమ ఉండు చూస్తా అంటే నాకు మస్తు సంతోషంగా ఉంది.
చిన్నప్పటి నుంచి వాళ్ళు ఇద్దరు అంతేనే. చింటూ చిన్న ఇద్దరు ఒకళ్ళు విడిచిపెట్టి ఒకళ్ళు అస్సలు ఉండరు.
ఇసొంటి ఆడబిడ్డ ఉండు కూడా అన్న అదృష్టమే అత్తమ్మా. సరే కానీ నువ్వు అన్నం తిందుపా.
సరే. భవానికి చింటూ గురించి ఎప్పటికి తెలియవద్దు తండ్రి.
ఏం కూర చేసినావు? మన టమాటాదా కొనుకొచ్చి నేను?
అక్క ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం లేదు చింటూ, దా కూర్చో. చెప్పురా.
ఏం లే అక్క, ఎల్లుండి మా ఫ్రెండ్ పెళ్ళుంది, నీకు మైదా పెట్టచ్చా?
మైదాక అంత మంచిగా పెట్టరాదురా, కొంచెం కొంచెం పెట్టచ్చు అంతే.
ఏముందక్క, నీకు ఎట్లా పెట్టచ్చో అట్లనే పెట్టు.
సరే మరి మీ ఫ్రెండ్ పెళ్ళి అంటున్నావు, మరి నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు?
పెళ్ళా? జీవితంలో అసలు నేను పెళ్ళే వేసుకోను.
అదేంది గంత మాట అన్నావు? పెళ్లి చేసుకోకుండా ఇట్లనే ఉంటావా?
అవునక్క, ఎవడో ముక్కు మొహం తెలియనంతో పెళ్లి చేసుకొని అంతో నుండుడా? నెవర్.
నేను మీ చిన్నని పెళ్లి చేసుకొని ఉంటున్నా కదా మరి.
మా చిన్న బంగారం అక్క, నిన్ను పాను లెక్క చూసుకుంటాడు.
మా అమ్మ వాళ్ళు కూడా అదే సంతోషపడతారు. ప్రేమగా చూసుకునే అత్త, పానములో చూసుకునే భర్త, నోరారా అక్క అక్క అని పిలిచే ఆడబిడ్డ దొరికినందుకు నా అదృష్టం అని. అవును కానీ చింటూ, నువ్వు నన్ను వదినే అని పిలవకుండా అక్క అక్క అని పిలుస్తున్నావేంది?
అదా అక్క, వదినను వదినలా కాకుండా అక్కలా చూడు, అక్క అని పిలువమని అమ్మ చెప్పింది.
సరే చింటూ, నీ ఇష్టం, నువ్వు ఎట్లా పిలిచినా నాకు సంతోషమే.
ఓహో, ఇద్దరు మంచిగా కూర్చొని ముచ్చట పెడతారు.
అగో ఈడ షాప్ నుంచి తొందరనే వచ్చినావు.
అదా అనే చింటూ వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి గిఫ్ట్ను డ్రెస్ తీసుకుంటా అన్నదే, అందుకే వచ్చిన.
ఓ అయితే చింటూ ఎలా కొత్త డ్రెస్ కొనుక్కోబోతుంది అన్నమాట.
అవును
పిచ్చిది కదనే, వారం కూడా డ్రెస్ ఉంటుంది అది.
చిన్న, నిన్ను
ఓ కొట్టకే కొట్టకే, డ్రెస్ కావనద్దా మరి కొట్టకు చెప్పా.
కావాలి. సరే పా.
చిన్న, ఏం చెప్తున్నావురా?
ఏం లేదమ్మా, ఫోన్ వదులుతానా.
ఏమైందమ్మా గట్లు నువ్వు?
చింటూ నువ్విద్దరు అంత సనువు ఉండు మంచిది కాదు బిడ్డ.
ఎందుకు మంచిది కాదే?
ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేర్రా. కోడలు వచ్చింది కదా, కోడలు ముంగడ మీరిద్దరు అంత సనువుగా ఉండు మంచిది కాదా అంటున్నా.
అమ్మ ఏం మాట్లాడుతానేవే నువ్వు? నాకు చింట అంటే ఎంత ఇష్టమో తెలుసు కదా. ఇప్పుడు భవాని వచ్చిందని నేను మారాలానే?
నాకు తెలుసురా, చిన్నప్పటి నుంచి మీరిద్దరు ఇట్లనే కలిసిమెలిసి ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన కోడలిది ఏమనుకుంటుందిరా?
ఏమన్నా అనుకోని చింటు మీద ప్రేమ తగ్గేదే లేదు. అయితేనే కానీ వీళ్ళిద్దరు ఎటువేరు?
మీ పెళ్ళిలో కుట్టించిన జాకెట్లు లూజ్ అయినాయి అంటే కుట్లేయించుకుంటా అని చింటుని తీసుకొని పోయింది.
మరి ఇంకేంది, వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉన్నారు కదా, మంచిగా మాట్లాడుకుంటారు, మంచిగా కలిసి తిరుగుతారు. మళ్ళీ ఏమైంది?
ఉన్న నిజం నీకు నాకు తప్ప ఇంకెవ్వరికి తెలియదు. భవానికి ఏ చిన్న అనుమానం వచ్చినా నీ సంసారం ఆగమైతుందిరా కొడుక.
అమ్మ సప్పుడేక ఉన్న నిజం భవానికి చెప్పేద్దామే, అది అర్థం చేసుకున్నావు అనుకో, ఏళ్ళు ఉన్నాయి కదా.
అర్థం చేసుకోకపోతే ఎన్నులొల్లత్తయో అది ఆలోచించిన వారా నువ్వు?
ఇక అట్లా నువ్వు అనమాడుతుంది, ఇట్లా నువ్వు అనమాడుతుంది, ఎట్లనే అమ్మ నీతోటి?
సరే తీరా, ఇప్పటికైతే ఏ బాధ లేదు, పెళ్ళి అయితే అయింది. తర్వాత ఏమన్నా బాధలు వస్తే అప్పుడు చూసుకుందాం.
అందుకే సప్పుడే కుండు అంటానా. అది ఇది ఆలోచించి లేనిపోయిన రోగం తెచ్చుకున్నావు అనుకో, నిన్ను పట్టుకొని ఎడవాలా నేను మళ్ళా, నేను షాప్ పడిపోతానా?
చిన్న చిన్న
ఏంది చింటూ,
అబ్బా షాప్ కాడికి నేను కూడా వస్తా.
నువ్వెందుకు చింటూ, ఎండ బాగా కొడుతుంది, ఇంటికానే ఉండు, ఆయన పోతాడు.
అబ్బా అక్క ఇంట్లో ఉంటే నాకు బోర్ కొడుతుంది, నేను కూడా పోతా చిన్నతోని.
బోరెందుకు కొడుతుంది, ఇంట్లో అక్కనే ఉండబట్టే సపరేట్ అక్కతో ఉండు.
అమ్మ చిన్న షాప్లో ఒక్కడే కష్టపడుతుండు, నేను కూడా చిన్నతోని పోయి ఎంతో కొంత సహాయపడతా.
అబ్బో, ఇక మీరిద్దరే కష్టపడతారు, మేమిద్దరం అత్త కూడా అటుగానే ఉన్నట్టు మాట్లాడతారు.
మీరిద్దరు కూడా చదువులు ఆడుకొని కైకిలు పర్రే, నేను అద్దంటానవా?
పోతా.
పోయేద్దామా, బాయ్.
బాయ్ అక్క.
బాయ్. సరే అత్తమ్మ, నేను మిషన్ కడుకోయేత్తా. నిన్న బ్లౌజులు ఇచ్చి వచ్చిన కదా, ఇవాళ రమ్మన్నది.
ఆ భవాని, అట్లనే వాళ్ళ తోటలో టమాటాలు తెంపిర్రేమో అడుగు, ఐదు కిల్లని తెచ్చి తొక్కు పెట్టుకుందాం.
సరే అత్తమ్మ, అడుగుతా, పోయేత్తా.
సరే.
వదినే వదినే, బ్లౌజులు కుట్టినట్టుడైనాయా?
అయిపోయింది, తీసుకొస్తా.
ఎంత వదినే?
ఎంత లేదు, ఇయ్యకుండా అయితే.
అయ్యో తీసుకో వదినే. అట్లనే మా అత్తమ్మ మీరు టమాటాలు తెంపిరా అడుగుమన్నది, ఐదు కిలోలు కావాలన్నట, తొక్కు పెడతా అన్నది.
సాయంత్రం వచ్చి తీసుకోపోరి, కైకిలలో పెట్టి తెంపిస్తాను.
సరే వదినే, పోయేస్తా.
సరే బుజ్జి, నీ పేరేంటిది?
భవాని.
అవును కానీ మీ అత్తమ్మ మంచిగా చూసుకుంటుందా? ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది?
మా అత్తమ్మ నన్ను అమ్మ లెక్క చూసుకుంటుంది, మంచిగా అనిపిస్తుంది వదినే.
చూసుకుంటది, ఎందుకు చూసుకోదు? అనుమానం రాకుండా చేసుడు ఆమెకు అలవాటేనే.
దేని గురించి వదినే? ఏమంటున్నావు నువ్వు?
నిన్న నీతోటి వచ్చింది చూసినావా మమత?
సరే వదినే, నేను పోయేస్తా.
సరే భవానీ, ఏదో ఉండబట్టలేక చెప్పిన, నీ సంసారం జాగ్రత్త, మీ ఆయనను కాపాడుకో.
సరే వదినే.
ఏమైనా టమాటాలు ఉన్నాయట్నా?
ఉన్నాయట, సాయంత్రం వచ్చి తీసుకుపోమన్నది.
సరే.
హలో,
హలో,
అర్జెంటుగా ఒకసారి ఇంటికి రావా?
ఎందుకే?
నీతోటి మాట్లాడే పని ఉన్నది.
ఏంటిది?
వచ్చినాక చెప్తా కదా.
సరే.
ఏమైందిరా చెప్పండి వచ్చినావు?
నీ కోడలు పోయేసి చెప్పానా చెప్పానా అని ఏదే ఇది? భవానీ, భవానీ, ఏమైంది చెప్పానా అని పోయేసినావు?
ఇప్పుడే అడిగినా అనుకో, ఏదో ఒక అబద్ధం చెప్పి నిజాన్ని కప్పిపుచ్చుతాడు. అద్దు, సమయాన్ని బట్టే అడుగుతా.
భవానీ నిన్నే ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, నాకు బిర్యానీ తినబుద్దయింది, అందుకే అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసిన.
ఇప్పుడు బిర్యానీ ఏమైనా ఇది?
ఎందుకురా అంత కోపానికి వస్తాను? దానికల్లా బిర్యానీ తినాలనిపించింది అడిగింది, సాయంత్రం రాగా తీసుకొస్తా అంటే అయిపోతుంది కారా?
అవ్వ నీకేం తెలితే? అరే షాపులో పుల్లు గిరాకు ఉంది, మళ్ళీ షింటో ఒకటే ఉంది అక్కడ.
మరి సరే పో, పోయి ఆ రాంగ బిర్యానీ పట్టుకోనరా.
సరే
తెచ్చుడు కాదు, మనం ఇద్దరం పోయి తినాల బిర్యానీ.
సరేనే, ఎంత తొందర వీలైతే అంత తొందర అత్త, సరేనా?
భవానీ, వాడేదో కోపానికి వచ్చిండా, నేను బాధపడకు బిడ్డ. వాడు పని మీద ఉంటే గట్లనే గరం అవుతాడు. వాడు మొత్తం వాళ్ళ అయ్యే లెక్కనే.
సరే అత్తమ్మ.
నువ్వేం బాధపడకు బిడ్డ, నీకేదన్నా తినాలనిపిస్తే నాకు చెప్పు, నేను ఇంట్లోనే చేసి పెడతా.
బయట తినేటివి కూడా కొన్ని ఉంటాయి కదా అత్తమ్మ, అట్లనే మేమిద్దరం పెళ్ళైన కాడ నుంచి కలిసి బయటికి వేందే లేదు, అందుకే అడిగిన.
సరే బిడ్డ, వాడు వచ్చినాక సాయంత్రం పోయి తినచ్చారు కానీ.
సరే, ఏం చేస్తాడో, అత్తడో రాడో చూద్దాంతి.
ఎంతైనా కొత్త పెళ్ళయింది, భర్తతో తిరగాలని ఎవరికైనా ఉంటుంది.
భవానీ, భవానీ, ఇవే బిర్యానీ.
బిర్యానీ ఇంటికి తీసుకొచ్చుడేంది? బయటికి పోయి తినేద్దామని చెప్పినా కదా.
చెప్పిన వాడిని చింటూ అక్కడ తిని అక్కడ తీసుకుపోదాం అన్నది, తీసుకొచ్చినగా. ఏమైంది అంత సీరియస్ అవుతాను?
సీరియస్ ఏ ఉన్నది, నాకంటూ కోరికలు ఉంటాయా? చింటుకు ఒక్కదానికే కోరికలు ఉంటాయా?
మధ్యలో చింటూ తీసుకొస్తానవే, ఇలా తిను, రేపు పోయి తిందామే అక్కడ.
ఇప్పుడు తినబుద్ధి అవుతుందంటే రేపు పోదామంటావేంది? అసలు నేనంటే విలువలేదా, నా మాట అంటే విలువలేదా?
ఏమైంది భవాని, గంత కోపానికి వస్తున్నావు?
కోపం ఏమున్నది అత్తమ్మా, ఇట్లనే చూసుకుంటా పోతే ఇంకెన్నెన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో.
ఘోరాలా? ఇప్పుడు ఏం ఘోరాలు చూసినావే నువ్వు?
నువ్వు ఆగు చిన్న, నువ్వు ఆగు. ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అక్క?
నువ్వు నోర్మోయ్, ఇది మా భార్య భర్తల విషయం.
ఏయ్, చింటూనొక మాట నా మర్యాదగా చెప్తానా?
ఏం చేస్తావు, ఏం చేస్తావు అంటన్నా?
ఏమైంది భవాని, ఆగుదేరా.
నీ కొడుకు చెప్పు, నా నోరు మూయించినట్టు ఈ లోకం నోరు మూయించలేడు.
ఏందే నువ్వు ఊరుకుని కొద్ది బాగా మాట్లాడుతున్నావు?
ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత చింటుకు చిన్న ఏమైతాడు, చిన్నాకి చింటు ఏమైతుంది, భవానీ వీళ్ళిద్దరిని ఎందుకు అనుమానిస్తుంది అనే సందేహం మీకు రావచ్చు. వీళ్ళిద్దరి మధ్య బంధం ఏమిటి అనేది మీకు తెలియాలంటే రెండవ ఎపిసోడ్ ఈ ఎపిసోడ్కు వెన్నుముక లాంటిది. రెండవ ఎపిసోడ్ కూడా త్వరలోనే మీ ముందుకు రాబోతుంది, తప్పకుండా చూడండి.